Hi friends, night రెండు చెట్లు అయితే పడ్డాయని చెప్పాను కదా, మాడి చెట్టును ఇగో యాప చెట్టు, ఇంకొక చెట్టు అయితే ఉన్నది. రెండు చెట్లు ఉండే యాప చెట్లు, ఇంకో చెట్టు ఉన్నది, అది కూడా ఎప్పుడు పడుతుందో ఏమో ఏమో అండి. చూడండి, మాది చిన్న రూము. నైట్ అయితే గాలి బాగా వచ్చిందండి. నైట్ 2 గంటలకు గాలి బాగా వచ్చింది. మాకైతే చాలా భయం వేసింది. ఎందుకనండి, ఎందుకంటే మా ఇనుప రేకులు, ఆ రేకుల మీద చెట్టు పడ్డదనుకో మాకు మొత్తం మీద పడుతుంది కదా, అందుకనే చాలా భయమైంది. ఇగో నైట్ 2 గంటలకు గాలితోటి ఇగో మొత్తం చెట్టు, మాడి చెట్టు ఉన్నది రేకుల మీద పడ్డది, కానీ యాప చెట్టు అయితే ఇగో రేకుల మించి వెళ్ళి ముందుకు వచ్చింది. ఇగో ఇది మా రూమ్ అండి. ఇగో ఎట్లా పడ్డది చూడండి, మండ పెద్ద మండ 2 గంటలకే ఇరిగి పడ్డది. సౌండ్ వచ్చింది, బాగా సౌండ్ వచ్చి ఇరిగి ఇగో ఇలా పడ్డదండి. మాకు చాలా భయమైంది, ఎందుకంటే మేము బతకడానికి వచ్చినాం కదా ఇక్కడికి. మా మీద మా బంధువులు అయితే చాలా ఏడుస్తున్నారు ఇప్పటికే. ఏమన్నైతే ఇక అందరూ నవ్వుతారు కదా అండి. మాకైతే అలా అనిపించింది, ఇంకేం లేదు. ప్రాణాలు అయితే అరచేతుల్లో పెట్టుకొని నైట్ అయితే చాలా భయపడుకుంటూ కూర్చొని ఉన్నామండి తెల్లందాకా. చెట్లు అయితే ఇంటి మీద ఉన్నా ఇంటి దగ్గర ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. చూడండి ఎలా ఉందో. మాకైతే అనిపించింది ఏమవుతుందో ఏమో, రేకుల మించి ఇరిగి ఇట్లా పడుతుందో ఏమో, ఇనుప రేకులు కదా, ఆ మండలు ఇరిగి ఇనుప రేకులు కూస్తాయి కదా అండి అనుకున్నాం. అట్లా అనుకున్నాం మేమైతే. చాలా భయమైందండి మాకు నైట్ అయితే. ఇవి పెద్ద మండ మొత్తం అది వచ్చి ఇరిగింది, రేకుల మీద పడి బాగా పెద్ద సౌండ్ వచ్చింది గాలికి. వర్షం లేదు నైట్, కానీ నైట్ ఫుల్ గాలి. ఇక మాకు మొత్తం మా చుట్టాలందరూ మాకు ఎంతో పగతోనే ఉన్నారు ఇప్పుడు. మేమంటే ఏమైనా నవ్వుదామని అనుకుంటారు. డబ్బు ఉంటేనే దగ్గరికి వస్తారు చుట్టాలు, డబ్బు లేకుంటే వేస్ట్ కదండి. మా దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఉన్నారు, వచ్చిండ్లు, తిన్నారు, తాగిండ్లు, పోయిండ్లు. ఇప్పుడు డబ్బు లేదు కదా, ఇల్లు అమ్ముకున్నాం, ఇంత దూరం వచ్చి మేము బతుకుతున్నామండి. అందుకనే మా మీద చాలా ఏడుపు ఉంటుంది ఇంకా వాళ్ళకు. వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళాం, వాళ్ళు మా దగ్గరికి రారు. కానీ బతుకుతేనేమో ఏడుస్తారు, చెడిపోతేనేమో నవ్వుతారు. అలా ఉంది. మన వాళ్ళే మనకు పగ అవుతారండి. ఏమంటారు ఫ్రెండ్స్? అంతే కదా, నేను చెప్పింది నిజమా కాదా అండి? చెప్పండి ఫ్రెండ్స్ మీరే. ఓకేనా? Bye friends.